కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నా శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధిక అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
అది అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నదని ఆయన నాతో చెప్పెను.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిన నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే
విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచు అతిశయపడుదును.
బహు సంతోషముగా అతిశయ అతిశయపడును. చాలు చాలు. ఇక్కడ పౌలు గారు రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు? నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున. ప్రత్యక్షతలు అంటే రెవల్యూషన్స్, మర్మాలు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున. అంటే ఇప్పుడు యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులు ఏర్పరచుకున్నాడు. ఈ పన్నెండు మందిలో పౌలు గారు ఉన్నాడా? లేడు. పౌలు గారు లేడు అప్పుడు. ఆ పన్నెండు మందిలో లేడు. యేసు ప్రభు చనిపోయిన తర్వాత సంఘాన్ని హింసిస్తాడు పౌలు. ఎక్కడున్నా కానీ వాళ్ళు వెళ్ళి హింసిస్తాడు, కొంతమందిని చంపేపిస్తాడు, చాలా సంఘాన్ని హింసలు పెడతాడు. తర్వాత ఒకరోజు దమస్కు వెళ్తుంటే పౌలుకి యేసు ప్రభు దర్శనమిస్తాడు. దర్శనమిస్తే పౌలుకి అర్థం కాదు, నువ్వు ఎవడు అని అడుగుతాడు. ఆడు ఆయన ఏమంటాడు? నీవు హింసించిన యేసుని నేను అంటాడు. నువ్వు ఎవరినైతే ఎవరు పౌలు ఎవరిని హింసిస్తున్నాడు? సంఘాన్ని హింసిస్తున్నాడు. కానీ ఆయన ఏమంటాడు యేసు ప్రభు? నీవు హింసించిన యేసును నేను అంటాడు. అంటే ఏంటి? సంఘాన్ని హింసించడం అంటే యేసు ప్రభుని హింసించడమే. ఎందుకు? సంఘానికి హెడ్ తల ఎవరు? యేసు ప్రభువే. ఆ సంఘాన్ని స్థాపించింది ఎవరంటే యేసు ప్రభువే. ఎలా స్థాపించాడంటే తన రక్తంతో సంఘాన్ని స్థాపించాడు.
అందుకే ఏమంటాడు చూడు అపోస్తల కార్యంలో, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అంటే తన రక్తంతో ఆయన సంఘాన్ని స్థాపించాడు. ఎప్పుడైతే పౌలు గారు సంఘాన్ని సౌలుగా ఉంటాడు అప్పుడు, ఎప్పుడైతే ఈయన సంఘాన్ని హింసిస్తున్నాడో యేసు ప్రభు దర్శనమిస్తే ఏమంటాడంటే, నీవు హింసించిన యేసు నేను అంటాడు. అప్పటితో పౌలు జీ ఈయన జీవితమే మారిపోతుంది. ఈయన ఏం చేస్తాడంటే ఇక అప్పుడు యేసు ప్రభు ఏమంటే, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ప్రజల ఎదుట, అన్య జనుల ఎదుట నా కొరకు నువ్వు సాక్షిగా ఉంటావని యేసు ప్రభు చెప్తాడు ఇక్కడ. అప్పటితో పౌలు జీవితం మారిపోతుంది అనమాట. అంటే యేసు ప్రభుతో పన్నెండు మంది శిష్యులు మూడున్నర సంవత్సరాలు మినిస్ట్రీ చేసిన వాళ్ళందరికంటే కూడా ఎక్కువ మర్మాలు ప్రత్యక్షతలు ఎవరికి వచ్చినాయి అంటే పౌలు గారికి వచ్చినాయి. కొత్త నిబంధనలో ఎక్కువ ఎవరు రాశారంటే, అసలు అధ్యాయాలు బుక్స్ ఎవరు ఎక్కువ రాశారంటే పౌలు గారే రాశాడు. పౌలు గారే రాశాడు. ఇంకా అనేక విషయాలు పౌలు గారు రాసుకొస్తాడు. సంఘం ఎత్తబడటం గురించి, రెండవ రాకడ గురించి చాలా విషయాలు పౌలు గారు రాసుకొస్తాడు. ఇవన్నీ పౌలు గారికి ఎలా వచ్చినాయి? యేసు ప్రభువే బయలుపరిచాడు. యేసు ప్రభువే బయలుపరిచేటప్పుడు అందుకే ఇక్కడ పౌలు గారు ఏమన్నా అంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను హెచ్చిపోకుండా నిమిత్తము. అంటే ఎప్పుడైతే మనకేమవుతుంది, ఎప్పుడైతే దేవుడు దర్శనమిస్తాడో, కొత్త కొత్త విషయాలు చెప్తా ఉంటాడో, మనం ఏం చేస్తాం, మనం అతిశయిస్తాం. శరీరంతో ఉన్నాం కాబట్టి ఆ దేవుడు నాకు కనిపించాడు, దేవుడు నాతోనే మాట్లాడాడు, నేనే గొప్ప అని ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అయితే పౌలు గారు ఏమన్నా అంటే, నేను అలా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది అంటాడు. ఒక ముళ్ళు ఉందంట. ఆ ముళ్ళు ఏంటంట, అది సాతాను దూతగా ఉంచబడింది అంట. అది వచ్చి రోజు ఏం ఏం చేస్తుందంట, పౌలు గారిని బాధిస్తా ఉందంట, వచ్చి కొడతా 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 ఉందంట. ఎప్పుడైతే ఆ పౌలు ఆ బాధ తట్టుకోలేక ఏమంటాడు, ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. ముమ్మారు అంటే మూడు సార్లు ప్రార్థన చేశాడంటే ఎవరు ప్రార్థన చేశాడు? యేసు ప్రభువు ప్రార్థన చేశాడు. ముమ్మారు ప్రభువుని వేడుకుంటుని. అయితే ఆయన ఏమన్నా అంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నది అంటాడు. అంటే ఇక్కడ పౌలు గారు ఎవరు ప్రార్థన చేశాడు? యేసు ప్రభు ప్రార్థన చేశాడు. యేసు ప్రభు జవాబిచ్చాడు. ఇప్పుడు స్టెఫన్ ఎవరికి ప్రార్థన చేశాడు? యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా నా ఆత్మను చేర్చుకో అన్నాడు. యేసు ప్రభు ఏం చేశాడు? ఆత్మని చేర్చుకున్నాడు. పౌలు గారేమో ఎప్పుడైతే సాతాను దూత వచ్చి హింసిస్తుందో అప్పుడు అప్పుడు పౌలు గారు ముమ్మారు ప్రభువును వేడుకుంటే మూడు సార్లు ఏం చేశారంటే యేసు ప్రభు ప్రార్థన చేశాడంట. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? జవాబిచ్చాడు. నీ బలహీనత నా శక్తి పరిపూర్ణమవుచున్నది, నా కృప నీకు చాలును అంటాడు. ఇక్కడ అపోస్తలుల కార్యం ఒకటో అధ్యాయంలో ఏం చూసాము? పన్నెండో యూదా ఇస్కరియోతు తప్పిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత పన్నెండో శిష్యుని ఏర్పరచుకోవాలంటే శిష్యులందరూ కలిసి ఎవరికి ప్రార్థన చేశారంటే యేసు ప్రభు ప్రార్థన చేశారు. ఇక్కడ యేసు ప్రభు ప్రార్థన ద్వారా ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేశారో ఆయన గైడెన్స్ ద్వారా మత్తయిని ఏర్పరచుకున్నారు పన్నెండో శిష్యుడు. అంటే అపోస్తులుగా కూడా ఏర్పరిచే అధికారం ఎవరికి ఉంది? యేసు ప్రభువుకు ఉంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఏమంటాడంటే, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువు అయ్యుండి తనకు ప్రార్థన చేయవారి అందరి ఎడల కృప చూపువాడై ఉన్నాడు.
అంటే అందరూ కూడా ఎవరికి ప్రార్థన చేయాలంటే యేసు ప్రభుకే ప్రార్థన చేయమంటున్నాడు. ఆయనే ప్రార్థనకి జవాబిస్తాడు అంటున్నాడు. అంటే ఏంటి? యేసు ప్రభుకి మనం ప్రార్థన చేయొచ్చు, యేసు ప్రభు మన ప్రార్థనకి జవాబిస్తాడు. అంటే ఏంటి? క్రీస్తు దేవుని యొక్క కలిగి ఉన్నారు మరియు దేవుని పనులు చేశారు. అంటే దేవుడికి ఎంత అధికారం ఉందో యేసు ప్రభు కూడా అంతే అధికారం ఉంది. అంటే ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు మాత్రమే, ఆయన ప్రార్థన చేయకూడదు, ఆయనకు ఆరాధన చేయకూడదు అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో అది వందకి వంద శాతం తప్పు. యేసు ప్రభు వందకి వంద శాతమైన దేవుడు. దేవుడు కాదు, దేవుడు కాబట్టే యేసు ప్రభు ప్రార్థనలకి జవాబిస్తాడు.